రోజామణి కొణతాల, నేను వైజాగ్ నుంచి వచ్చానండి. నాకు ఎస్ఏ సోషల్లోని 58 ర్యాంక్ అండి. నాకు 74.2 మార్క్స్ వచ్చాయి. నాకు 28 ఆగస్టున సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారు. నా సర్టిఫికేట్స్ అన్నీ కూడా 3 కాపీ సెట్స్ జెరాక్స్లు ఇచ్చాను, అటెస్టెడ్ చేసి వాళ్ళు తీసుకున్నారు. నా ఫొటోస్ కూడా తీసుకున్నారు. నా సర్టిఫికేట్స్ అన్నీ కూడా చేసి కరెక్ట్గా ఉన్నాయని నా అప్లికేషన్ సబ్మిట్ చేశారు. అంతా ఓకే అనుకున్నాం. నెక్స్ట్ 2 డేస్ తర్వాత రిజెక్షన్ లిస్ట్ వచ్చింది. అందులో మా పేరు లేదు. అందుకని మాకు ఉద్యోగం వచ్చిందని అనుకున్నాం. కానీ సెలక్షన్ లిస్ట్ 15th అనేది రిలీజ్ చేశారు. అందులో మా పేరు లేదు. ఎందుకని అడిగితే, అడగడానికి ఎన్నిసార్లు పార్టీ ఆఫీస్ చుట్టూ, సెక్రటరీ చుట్టూ, లోకేష్ గారి ఇంటి చుట్టూ అన్నిసార్లు తిరిగాం. కానీ ఎక్కడా కూడా మాకు న్యాయం జరగలేదు. ఇది లోకేష్ గారికి విన్నవించుకుంటున్నాము. మా బాధ మీరు అర్థం చేసుకొని ఒకసారి మీ అపాయింట్మెంట్ మాకు ఇవ్వండి. మా బాధ మేము చెప్పుకుంటాం. మీరు ఒకసారి మమ్మల్ని కలవండి. ఇదే మా విన్నపం.
ఎవరు మమ్మల్ని రీచ్
మమ్మల్ని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు.
మీ దగ్గరికి రీచ్ అవ్వట్లేదు.
ఇంతలాగా వస్తున్నాం కానీ ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు. మేము ఇప్పటికొచ్చి ఏ మీడియాకి కానీ దేనికి కూడా మేము ఎవరికి కూడా ఇవ్వలేదు. మేము మన పార్టీని మనం నమ్ముకున్నాం. మేము టీడీపీ పార్టీని నమ్ముకొని ఇన్ని వేల మంది ఎదురు చూసాం ఈ DSC కోసం. మాకు న్యాయం చేస్తారు అనుకున్నాం. మేము 1:1 సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యింది. మాకు న్యాయం చేయండి, అదే మాకు కావాల్సింది.
అన్న మాట్లాడు.